హలో, నా పేరు Helena. I am study first class. ఇప్పుడు నేను తెలుగు పద్యాలు చెప్తున్నాను. గంగి గోవు పాలు గరిటనైన చాలు, కడవనైన నీమి కడుము పాలు, పత్తి గలువు కూడు పట్టనైన చాలు, విశ్వదాభిరామ వినురవేమ. నీళ్ళలోన ముసలి ఎగిరి ఏనుగు బత్తు, బయట కుక్క చేత బంక పనులు, తాళబలిమి కాని తన మందిగానయ విశ్వదాభిరామ వినురవేమ. అనుగాని చోట నదికుల మనరాజు, కొంచెముండు తెల్ల కదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండగా విశ్వదాభిరామ వినురవేమ. అన్నదానములను అన్నదానమే గొప్ప, కన్నవాడి కంటే గనుల లేవు, ఎన్న గుడిది కంటే ఎక్కువ లేదయ్య విశ్వదాభిరామ వినురవేమ. నిక్కమైన మంచి నీలో ఒకటి చాలు, తలుపు తెలుపు రాళ్ళు పట్టడేర, చదువు పద్యమనగా చాలగా ఒకటి విశ్వదాభిరామ వినురవేమ. అలుపు డెలుపు వాల్పు నడబ్లుము కాను, సచ్చనుండు డల్పు చల్లగాను, కంచి నోగునట్లు కనకమ్ముడోగున విశ్వదాభిరామ వినురవేమ. మొక్కు అలగ తలుగు వడుమోక్షమ్ము దిక్కుడేశ్వరుడు విశ్వదాభిరామ వినురవేమ. Thank you.